Hello everyone, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజైతే మరో స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. స్పెషల్ ఎందుకన్నా అంటే నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారికి నివేదించే ప్రసాదం. నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారు లలిత త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారికి పాయసాన్ని ప్రసాదంగా నివేదిస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ఈ payasam.
మీరు ఈ ప్రసాదాన్ని నివేదించి సకల శుభాలని పొందాలని కోరుకుంటున్నా. మీరు తప్పక ఈ ప్రసాదాన్ని ట్రై చేసి అమ్మవారికి నివేదించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నా. అలాగే మరిన్ని నైవేద్యాల తయారీ కోసం Voice of mouni ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. సేమ్యా 1 కప్, షుగర్ 1 కప్, ఇలాచీ పౌడర్ 1 టేబుల్ స్పూన్, కిస్మిస్ 2 టేబుల్ స్పూన్స్, జీడిపప్పు 2 టేబుల్ స్పూన్స్, మిల్క్ 1 కప్, ఘీ హాఫ్ కప్, బాదం 2 టేబుల్ స్పూన్స్, కొబ్బరి 1 టేబుల్ స్పూన్, వాటర్ 3 కప్స్. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఈ ప్రసాదం సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక కడాయి పెట్టుకోవాలి. కొంచెం హీట్ అయ్యాక ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఈ ఘీ వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఘీ కొంచెం యాడ్ అయ్యాక ఇందులో 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఫ్రై చేసుకోవాలి. దీనివల్ల బాగా ఫ్రై అవుతాయి. ఈ రెండు యాడ్ చేసుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ బాదం కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు అదే బౌల్లో 1 కప్ సేమియాని కూడా ఘీలో ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా ఫ్రై అవుతున్నప్పుడు మంటని హైలో కానీ మీడియంలో కానీ పెట్టకూడదు. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతుంది, లేదంటే అడుగంటి మాడిపోతుంది. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్ హీట్ అయ్యాక ఇందులో 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయ్యాక ఇందులో ఈ సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియా చూసారు కదా, గోల్డెన్ కలర్లో ఎంత బాగా ఫ్రై అయిందో. ఈ సేమియా వేశాక ఈ బౌల్లో 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే చాలా హెల్దీ కూడా. ఇలాచీ పౌడర్ని మనం మిక్సీలో వేసి ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం.
ఇప్పుడు అడుగంటిపోకుండా అలా కలుపుతూ ఉండాలి. ఇలా చేస్తే సేమ్యా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఈ సేమ్యాని ఇలా కలుపుతూ మెత్తగా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో 1 కప్ షుగర్ని యాడ్ చేసుకొని అలా కలుపుతూ ఉండాలి. షుగర్ వేశాక పాకం వస్తుంది కాబట్టి కొంచెం అడుగంటినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ షుగర్ బాగా కలిసేలా అలా కలుపుతూ ఉండాలి. అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నాం కాబట్టి నేనైతే స్వీట్ టేస్ట్ అయితే చూడలేదు, బట్ కొంచెం తక్కువగానే షుగర్ వేసుకున్నాం. ఎంతమంది ఈ నవరాత్రులు చేస్తున్నారు, ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఏ ఏ ప్రసాదాలు పెడుతున్నారో అన్నది కూడా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి ఎలా అనిపించిందో అన్నది మీ ఫీడ్బ్యాక్ని మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అన్నది కూడా కిందన కామెంట్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకైతే మంచి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాం. చూడండి, అలా సేమ్యా ఉడుకుతూ దగ్గరికి వచ్చి ఎంత బాగా కుక్ అయిందో. సేమ్యాని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే payasam అంటే ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు. payasam లవర్స్ ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే 1 కప్ మిల్క్ని తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఈ మిల్క్ వల్ల పాయసానికి మరింత రుచి వస్తుంది. ఈ పాలు వేడిగా ఉన్నప్పుడు సేమ్యాలో వేయకూడదు. వేడిగా ఉన్నప్పుడు వేస్తే విరిగిపోతాయి. ఇప్పుడు సేమ్యాలో 1 కప్ మిల్క్ని యాడ్ చేసుకున్నాం. అలాగే ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ అంతా బాగా కలిసేలా ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, payasam చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. మిల్క్ యాడ్ చేశాక సేమ్యాకి పట్టేలా 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు గరిటెతో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. లాస్ట్ ఇయర్ అయితే మేము సిటీలో ఉన్నప్పుడు డైలీ పూజ దగ్గరికి వెళ్ళి అమ్మవారికి రోజుకొక ప్రసాదం నైవేద్యంగా పెట్టేవాళ్ళం. అలాగే గుడికి వచ్చిన భక్తులందరికీ రోజుకో ప్రసాదాన్ని చేసి పంచిపెట్టేవాళ్ళం. చూసారు కదా ఎలా కుక్ అవుతుందో సేమ్యా. అబ్బా, చూడ్డానికి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాం. అంతేనండి, అమ్మవారికి నైవేద్యం పట్టడానికి టేస్టీ టేస్టీ payasam అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో అన్నది ఫీడ్బ్యాక్ రూపంలో మాకు తెలియజేయండి. సేమ్యా అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. మా ఇంట్లో మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. అలాగే మీ వీడియోస్ పెట్టిన వెంటనే మీరు చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ కంటెంట్తో వీడియోస్ చేయాలనేది కింద కామెంట్ చేయండి. సో ఆ వీడియోస్ అయితే మేము చేయడానికి అయితే ట్రై చేస్తాం. అలాగే మీకు తెలిసిన వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు రావాలంటే అక్కడ ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Voice of mouni ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Until then take care, bye bye. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.